గుంటూరు నగరంలోని ST Joseph junior కాలేజీలో స్త్రీలపై హింస నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ప్రముఖ వైద్య నిపుణురాలు డాక్టర్ శనక్కాయల రాజకుమారి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు తదితరులు విశేషంగా పాల్గొన్నారు.
నో వైలెన్స్ అంటే elimination of violence against women. ఈ యొక్క programme UN November 25th recognise చేసింది. ఇది వే బ్యాక్ 1950 స్టార్ట్ అయింది. యంగ్ ఒక త్రీ గర్ల్స్, యంగ్ గర్ల్స్ వాళ్ళు ఒక ఊర్లో, డామినిక్ రిపబ్లిక్ అనే ఊర్లో ఒక డిక్టేటర్ కింద ఉన్నారు. డిక్టేటర్ అంటే ఐడియా ఉందా? ఆయన అన్ని రూల్స్, ఎవరైనా సరే ఆయనకి అగెయిన్స్ట్గా మాట్లాడితే వాళ్ళని చంపేయటం అనేది చేసేవారు 1950లో. అప్పుడు ఈ త్రీ గర్ల్స్ ఏం చేశారంటే స్లోగా they became aware, ఇట్లాంటిది మనం టాలరేట్ చేయకూడదు, రేపు మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మన పిల్లలు ఎట్లా బతుకుతారు అని కొంచెం ఏజ్ వచ్చే కొంది వాళ్ళ మ్యారేజ్ అయినాయి. December 9th. మరి ఇవాళ ఏంటి, ఇవాళ ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం అంటే నవంబర్ 25th నుంచి డిసెంబర్ 10th వరకు 16 డేస్ ఆఫ్ యాక్టివిజం చేయాలి అని అనుకున్నారు UN. December 10th human rights day. ఈ 16 డేస్ అందరికీ తెలియాలి, పబ్లిక్కి అసలు వైలెన్స్ ఉమెన్ ఫేస్ చేయకూడదు, దీన్ని ఎలిమినేట్ చేయాలి అని 16 డేస్ సెలబ్రేట్ చేస్తున్నారు. రేపు డిసెంబర్ 10thతో మేము ఎండ్ చేస్తాం ఈ యాక్టివిజం. ఈ యాక్టివిజంలో ఇయర్ 2025న ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది, educate girl child, invest in girls అట్లాగా. ఈ year no excuse for digital violence అనేది ఈ ఇయర్ థీమ్. డిజిటల్ అంటే సో అందరికీ తెలుసు, డిజిటల్ అంటే ఫోన్స్లో కూడా వైలెన్స్ ఉందా అనేది ఒక క్వశ్చన్ ఉంది ఇప్పుడు కదా. ఫోన్స్లో వైలెన్స్ ఉందా? ఓకే, మీ అందరికీ తెలుసు ఫోన్లో కూడా వైలెన్స్ జరుగుతుందని తెలుసు. ఓకే, వైలెన్స్ అసలు యాజ్ అ ఉమెన్ మనకి హక్కు అది. అంటే can anyone do violence for us? మనం ఊరుకోవచ్చా? ఊరుకోకూడదు. అంటే వైలెన్స్ అంటే ఒక బాడీని హార్మ్ చేయటం వరకే మనకు తెలుసు కదా. ఫిజికల్గా ఎవరో కొట్టటం, తంతం, పుష్ చేయటం, స్లాప్ చేయటం, ఇదే వైలెన్స్ అనుకునే వాళ్ళు చాలాసార్లు. కానీ ఇప్పుడు వైలెన్స్ డిఫరెంట్ ఫామ్స్ తీసుకుంది.
ఇది వైలెన్స్. అర్థమైందా? అంటే your emotion has been hurt కదా. ఎట్లా ఉంటుందంటే ఒక అమ్మాయి ఫోటో పెట్టిన వెంటనే వెంటనే ఒక మెసేజ్ వస్తుంది, నువ్వు ఎవరితో ఉన్నావు, ఈ టైంలో బయట ఏం చేస్తున్నావు, ఎవరు పంపించారో మెసేజ్ తెలీదు, నువ్వు ఈ టైంలో ఎక్కడున్నావు, నెక్స్ట్ డే నువ్వు పలానా చాట్కి కాఫీకి వెళ్ళావు నాకు తెలుసు, ఎవరు పెట్టారో మెసేజెస్ తెలీదు. కానీ ఇట్లాగా మెసేజెస్ వచ్చినప్పుడు భయం వేస్తుంది కదా, ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నారని. ఇప్పుడు మీరు కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఒక 2-3 డేస్ 1 మంత్ తర్వాత ఇది మా పేరెంట్స్ చూస్తారు, లేట్ నైట్ ఆ అమ్మాయి, ఆ సీనియర్ అనే అమ్మాయి మా పేరెంట్స్ చూస్తారు, మనం 11 o'clock తర్వాత మాట్లాడదాము అని మెసేజ్ పెడుతుంది. So late night chats start అవుతాయి. స్లోగా కాన్వర్జేషన్ ఎంతవరకు వెళ్తుంది అంటే ఎవరికి తెలియకుండా తిను డిస్టర్బ్, చదువులో అంతా తగ్గిపోతుంది, మార్క్స్ తగ్గిపోతున్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటి, ఎందుకు మా అమ్మాయి మార్క్స్ తగ్గుతున్నాయి, ఏం చేస్తుంది, రాత్రంతా చదువుకుంటుంది కదా అనుకుంటారు. తర్వాత ఒకరోజు నేను ఈ కాన్వర్జేషన్ నువ్వు మాట్లాడిందంతా నేను మీ పేరెంట్స్ చెప్పేస్తాను అంటే భయం వేసింది. వెంటనే ఆమె పెట్టిన ఫోటో ఒక మార్ఫింగ్ ఫోటో వస్తుంది ఈ అమ్మాయికి. ఇంక ఈ అమ్మాయికి భయం వేసింది, బాబోయ్ ఈ ఫోటో మా పేరెంట్స్ తెలిస్తే నేనేమైపోతాను, మా ఫ్రెండ్స్ తెలిస్తే ఏమైపోతానని ఫస్ట్ నాకు కడుపులో నొప్పి వచ్చిందని స్కూల్కి వెళ్ళా. అలాగా కాలేజ్కి వెళ్ళటం మానేసి వీళ్ళ మదర్ గమనిస్తున్నారు, మా అమ్మాయిలో ఏదో తేడా ఉంది కానీ నాకు అర్థం అవ్వట్లేదు అని. ఒకరోజు భయం వేసి ఈ అమ్మాయి కళ్ళు తిరిగి పడి
I invite Clara, Sister Clara and
madam ఇటు చూడు. విశ్వనాథ్, మీరు కూడా పట్టుకోండి.